Studying 8th class. ఈ అలంకరించిన హెచ్ఎం సార్ గారికి, మా టీచర్స్కి ధన్యవాదములు. నేను చెప్పబోయేది ఏదో కథ. అనగనగా ఒక ఊర్లో ఒక అమ్మకి ఐదుగురు కొడుకులు ఉండేవారు. ఐదుగురు కొడుకులకి school లో జాయిన్ చేసింది. ఐదుగురు కొడుకులకి ఒకటే పెన్న. ఆ పెన్న సార్ గారు దొరుకుతుంది. ఈ పెన్న ఎవరిదిరా అంటే నలుగురు ఎత్తుతారు. నువ్వెందుకు ఎత్తలేదురా అంటే నలుగురికి నాకు అసలే నచ్చదులే అంటాడంట. అలాగుందని బయట నుంచే పెడతాడంట. అదే ఏబిసిడీలు వచ్చిరా అంటే ఏ వచ్చే బి పోవాలి, బి వచ్చే సి పోవాలి, దామ్ దామ్ అన్నాడంట. అంకెలు వచ్చిరా అంటే 1 2 3 గోవిందందరి వాడు అన్నాడంట. ఆ తర్వాత నీకు ఎలాగుందని చీకట్లో గదిలో చీకటి గదిలో పెట్టేసాడంట. మసక మసక చీకటిలో నీకు ఎలాగుందని ప్రిన్సిపాల్ దగ్గర తీసుకెళ్ళాడంట. అప్పుడు కళ్ళలో కళ్ళు పెట్టి చూసాడంట. కళ్ళల్లో గుచ్చి గుచ్చి అన్నాడంట. అప్పుడు టీసీ ఇచ్చి పంపేశారంట. టీసీ ఇచ్చి పంపేశారంట. వెళుతున్నా వెళుతున్నా ఈ school కి వదిలి వెళుతున్నా అంటే వెళ్తున్నాడంట. ఆ తర్వాత బురదలో పడ్డాడంట. బురదలో పడ్డాను జింకి చికెన్, బురదలో పడ్డాను జింకి చికెన్ అని అలా అప్పుడు ఇంటికి వెళ్ళాడంట. ఎందుకు వచ్చారా అంటే టీసీ ఇచ్చారమ్మా అంటే కొట్టిందంట. అంతే.